ఆయన ఇప్పుడు మీరు అంటే ఈ స్టూడియోకి ఎందుకు అంటే
చెప్పు ఆయన చూసుకోమల్లే.
ఇప్పుడు మీరు ఇక్కడికి ఎవరి కోసం వచ్చారు?
నేను pallavi prashanth కోసం వచ్చినా.
ఎందుకు మీకు అంటే ఎందుకు ఇష్టమైన?
pallavi prashanth అంటే వీళ్ళు మిగతా వాళ్ళందరూ అందరు డబ్బు ఉన్నది, వాళ్ళు ఎంత బ్యాక్గ్రౌండ్ చూసుకొని వచ్చారు. కానీ pallavi prashanth అట్లా కాదు, ఓన్గా ఆయన టాలెంట్తోని చాలా కింది స్థాయి నుంచి ఇంత స్థాయికి వచ్చిండు. అంటే మన రైతులు ప్రతి ఒక్కరు దానికి సపోర్ట్ చేయాలి. అందరు ఉన్న వాళ్ళందరూ రైతు బిడ్డలే, అటువంటి వాళ్ళనే ఇది ఇండస్ట్రీలో మొత్తము ఉన్న వాళ్ళే ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ రైతు బిడ్డలు అన్నట్టు ఎవరు లేరు, అందరు పైసలు ఉన్న వాళ్ళే ముందుకు వచ్చారు. కానీ ఓన్ టాలెంట్తో పైనకు వచ్చింది అంటే మన పల్లవి ప్రశాంతే. సో అందుకోసమే మనం పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేస్తున్నాం. జై జవాన్!
అరే నీకు ఎందుకు ఇష్టం pallavi prashanth అంటే? నీకు ఎందుకు ఇష్టం పల్లవి?
pallavi prashanth రైతు బిడ్డ కాబట్టి ఇష్టం. ఎందుకంటే ఆయన చాలా కింది స్థాయి నుంచి వచ్చి ఒక మంచి సెలబ్రిటీ అయినట్టు ఇప్పుడు మాకు బిగ్ బాస్ చూసిన కాంచి ఒక చిన్న చిన్న స్థాయి నుంచి వచ్చినా కూడా ఒక పై స్థాయికి ఎదగలడు అనేసి ఒక ఉదాహరణ ఇచ్చిన ఎవరంటే pallavi prashanth. అది
ఇప్పుడు మీ ఎక్కడ వచ్చారు ఇప్పుడు ఇక్కడ?
మాది ఓన్ మహబూబాబాద్ చిన్నగూడూరు మండల్ జేఆర్ఎం గ్రామం. మేము ఉండేది ఇక్కడ బోరబండలోని క్యాబ్ డ్రైవర్ని. కానీ మేము బిగ్ బాస్ చూసినప్పటి నుంచి మాకు ఎంత ధైర్యం అనిపిస్తుందంటే ఇంకా వేరే స్థాయికి పోగలం అనే సత్తా ఇచ్చింది pallavi prashanth.
జై జవాన్!
జై కిసాన్.
ఇప్పుడు pallavi prashanth చాలా మంది దాంట్లో అది ఏమంటారు టార్గెట్ చేసిరు కదా, amardeep అని కావచ్చు, ఇంకా స్పై బ్యాచ్.
అది అన్నిటికీ ఓర్చుకొని ఉన్నాడు కాబట్టే ఆ రైతు బిడ్డ టాలెంట్ ఏందో ఇప్పుడు చూపించిండు. అది కింది స్థాయి నుంచి ఒక మట్టి నుంచి మట్టి తిని బతికి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కానీ అన్నిటికీ ఓర్చుకొని ఉన్నాడు కాబట్టి ఇప్పుడు టాప్ 5లో ఉన్నాడు.
కింది స్థాయి నుంచి ఇంతవరకు రావడానికి ఇదే
టాప్ 4 నుంచి టాప్ 3 నుంచి టాప్ 1 నుంచి టాప్ ఫస్ట్కి వస్తాడు. జై జవాన్ జై కిసాన్. pallavi prashanth తగ్గేదేలే.
జీతేగా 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 జీతేగా.
ప్రశాంత్ జీతేగా, pallavi prashanth జీతేగా, pallavi prashanth జీతేగా.
జై జవాన్, జై జవాన్.
జై జై కిసాన్, జై కిసాన్. తగ్గేదేలే.
లేదు.
pallavi prashanth ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్కి వస్తాడు. pallavi prashanth గెలిచి ఈ గేట్ నుంచి బయటకు వస్తాడు ఇప్పుడు మరి కొద్ది గంటల్లో. అది కన్ఫామ్. ఇది మీరు గుర్తుంచుకోండి. pallavi prashanth అనే వ్యక్తి బరాబర్ గెలిచి వస్తాడు.
బిగ్ బాస్ 7 లో గెలిచేది pallavi prashanth.
జై జవాన్ జై కిసాన్.
సో చూసిరు కదా, అంటే మొత్తం pallavi prashanth ఫ్యాన్స్ మొత్తం ఇక్కడ స్టూడియో మొత్తం అంటే హోరెత్తిపోతుంది.